Broker లైఫ్ చాలా షార్ట్, అందుకే ప్రతి పనికి ఓ షార్ట్ కట్ కావాలి. అప్పుడే అవసరం అవుతాడు ఈ Broker.
అవునయ్యా, ఇతని ద్వారా రా, నీ పని తొందరగా అయిపోతుంది. లేకపోతే నీ ఫైల్ ఇక్కడే ఉంటుంది సంవత్సరం పాటు. ఈ ఫైల్ చూడు, ఇలా వచ్చిందా అలా ఎగిరిపోతుంది.
ఉంటాను సార్.
ఆ, ఆ.
Short cut.
Hi నాన్న, నాకు ఇంటర్ డిపార్ట్మెంటల్ ట్రాన్స్ఫర్ వచ్చింది.
గుడ్ న్యూస్ రా. ఇన్నాళ్ళు ఇష్టం లేకపోయినా నానా అవస్థలు పడుతూ లా అండ్ ఆర్డర్లో పనిచేసావు.
నిజమే, రోజు నేరస్తుల మధ్య ఆ శవాల మధ్య నీ ఉద్యోగంలో నువ్వు పడుతున్న ఇబ్బంది చూసి ట్రాన్స్ఫర్ చేస్తే నూటెనిమిది కొబ్బరికాయలు కొడతానని ఇప్పుడే ఆ వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాను రా.
ఇంతకీ ఏ డిపార్ట్మెంట్ రా?
యాంటీ కరప్షన్ బ్యూరో నాన్న.
అమ్మయ్యా, ఇంటి మీద తీసుకున్న ముప్పై లక్షల అప్పు తీరిపోతుంది.
పాపం బాస్కి ఇది గంటలో నాలుగోసారి.
టెన్షన్ వస్తే పిస్టన్ యాక్టివేట్ అయిపోతుంది. ఇలా గ్యాప్ లేకుండా వెళ్ళక తప్పట్లేదు.
మరి రెండు వందల కోట్ల ఫ్లైఓవర్ ప్రాజెక్టు మధ్యలో ఆగిపోతే టెన్షన్ కాక మరేంటి?
ఇప్పటికే పది కోట్ల దాకా అక్కడ ఇక్కడ ఖర్చు పెట్టారు.
మధ్యలో జాయింట్ సెక్రటరీ సంతకం పెట్టకుండా ఆపి కూర్చుంటాడని మనం మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదుగా.
సరైనోడి చేతిలో పడితేనే ఈ పని అవుతుంది.
ఏంటి అవుతుందా? అతను సంతకం పెట్టడానికి ఒప్పుకున్నాడా?
లేదు సార్, కానీ ఇలాంటి డీల్స్ ఆల్రెడీ చేసే అతన్ని పిలిపించాం.
రండి చిన్న. Excuse me.
బాగున్నారా సార్? ఈయన గురించి మీకు చెప్పింది.
నమస్కారం సార్.
ఏం చేద్దామో చెప్పండి.
ఏం లేదండి, ఈ ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ మీకు రావాలంటే ఆ వింగులో జాయింట్ సెక్రటరీ కాస్త చేదిరిపితే మీ పని అయిపోయినట్టే.
మళ్ళీ మొదలుకొచ్చావు. ఏమయ్యా, ఇతనికి విషయం చెప్పలేదా? నువ్వు చెప్పినట్టే పెద్ద మొత్తాలు ఆఫర్ చేశాం, పెద్ద పెద్ద వాళ్లతో రికమెండ్ చేయించాం.
అయితే కష్టం అండి. ఆగండి ఆగండి, మీరు ఏం టెన్షన్ పడకండి. ఇలాంటి కాంప్లికేటెడ్ ఇష్యూని ఈజీగా ట్యాకిల్ చేసే కెపాసిటీ మార్కెట్ లో మా బాస్ ఒక్కడికే ఉంది. ఆయన తలుసుకున్నాడు అనుకోండి, మీ పని అయిపోయినట్టే.
అయితే నీ వల్ల కాదా?
నేను ఓన్లీ చిన్న బుక్స్ హ్యాండిల్ చేస్తానండి, పెద్ద బుక్స్ అన్ని ఆయనే.
బుక్స్ ఏంటి?
అదేనండి, బుక్ అంటే లక్ష, పెద్ద బుక్ అంటే కోటి. అది హ్యాండిల్ చేయాలంటే మా బాసే హ్యాండిల్ చేయాలి.
ఆయన ఎవరు?
గణపతి.
గణపతి?
గణపతి గారు నమస్కారం.
నమస్తే.
క్యూ బాగా ఎక్కువ ఉంది.
అవునండి.
భక్తి పాపం రెండు సమానంగా పెరుగుతున్నాయి.
సంతోషం. అయినా మీరు క్యూలో రావడం ఏంటండి? పురుష శతేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
దర్శనానికి చాలా టైం పడుతుందనిపించింది.
దక్షిణిస్తే దేవుడి దర్శనానికి కూడా షార్ట్ కట్ ఉంది.
ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుష సిద్ధ్యర్థం మనాభీష్టా ఫల సిద్ధిరస్తు. సహస్ర శీర్ష పురుష సహస్ర.
దేవుణ్ణి ఏం కోరుకున్నారు సిద్ధు?
ఏం కోరుకోలేదు.
ఏ?
చదువుకుంటే మార్కులు వస్తాయి గానీ దండం పెడితే మార్కులు వస్తాయా?
సరే గాని ఈ పది రూపాయలు హుండీలో వేసి క్లాస్ ఫస్ట్ రావాలని కోరుకో.
ఏంటి దేవుడికి లంచమా? నేను ఇవ్వను.
తప్పురా.
అందుకే ఇవ్వను.
అంతొద్దు, వాడు నీ కొడుకే.
హలో, చెప్పరచన. అంత స్ట్రిక్టా? అయితే ట్రాన్స్ఫర్ చేద్దాం.
కుదరదు, వాడిని ట్రాన్స్ఫర్ చేయిస్తే మన ఫైల్ శాశ్వతంగా క్లోజ్ చేస్తాడు. ఆ వచ్చేవాడు మన ఫైల్ ఓపెన్ చేసే అవకాశమే లేదు. There is only one way, he has to pass the file.
ఇంతకు ముందు మీరు చేసిన ప్రాజెక్ట్స్లో నాణ్యత లేక ఆల్రెడీ మీ కంపెనీ బ్యాడ్ బుక్స్లో ఉంది.
ఇదేంటయ్యా, పనులు చేయించమంటే మా బొక్కలు మాకే చూపిస్తాడు.
సార్ మీరు ఫైవ్ పర్సెంట్ అన్నారు కదా, టెన్ పర్సెంట్ చేయండి, మొత్తం ఆయనే చూసుకుంటాడు.
ఓ అదా, పని పూర్తి అవ్వాలే గానీ పర్సంటేజ్ ఏముందయ్యా, మీకు కావాల్సినంత తీసుకోండి.
జాయింట్ సెక్రటరీ
ఆ క్రాంతివర్ధన్
అతను ఇప్పుడు ఎక్కడుంటాడు?
Are and B guest house లో.
మళ్ళీ మీ పని పూర్తయ్యాక కలుస్తా. నమస్తే
సార్ చెప్పారు కదా, మీరు పదే పదే బాత్రూమ్కి వెళ్లకుండా చూసుకుని పూచి అయింది. అకౌంట్ సెక్షన్ లో అడ్వాన్స్ తీసుకుంటాను సార్. ఉంటాను సార్.
సార్. నమస్తే సార్, నా పేరు గణపతి సార్, లాబీషన్ సార్. అందరూ ముద్దుగా Broker అంటారు సార్. జామన్ ఇండియా కంపెనీ వాళ్ళు వాళ్ళ ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ కోసం ఎంత డబ్బు ఇస్తామన్నా మీరు సంతకం పెట్టనన్నారు కదా సార్. Great sir. అసలు మీలాంటి వాళ్ళ వల్లే ఈ సమాజం ఈరోజు ఎంత బ్యాలెన్స్డ్గా ఉంది సార్. అందుకే ఓసారి షేక్ అర్థమైంది సార్. వెళ్ళొస్తా సార్.
నమస్తే అన్నా. ఏంటన్నా?
నీతో పని వచ్చిందిరా.
చెప్పన్నా.
ఆ సినీ స్టార్ ఓరోస్ ఎవరో నీకు తెలుసా?
ఆ అమ్మ తెలియని వాళ్ళు ఎవరుంటారన్నా ఈ ఆంధ్ర రాష్ట్రంలో? ఆ అమ్మాయితో నీకు
ఆ అమ్మాయి ఏం తీసుకుంటుంది?
రెండు పుల్కాలు, గ్లాస్ పళ్ళరసం, డైటింగ్.
జోకా?
ఏంటి రేటా? ఆ అమ్మాయి నిప్పన్నా.
అయితే మనమే ఆర్పిద్దాం. ఎక్కడుంటుంది?
ఈ ఊళ్ళోనే ఒక తెలుగు సినిమా ఇంగ్లీష్ లో తీస్తున్నారట. ఆ అమ్మాయి హీరోయిన్. హోటల్ బంజారా హెవెన్స్ లో మకం.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు. వన్ అవర్లో అమ్మాయిని కన్ఫర్మ్ చేసుకుని నాకు ఫోన్ చేయి. పదరా.
అన్నా అది కాదు అన్నా.
Come on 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 come on.
Yes.
నువ్వు లోపలికి వెళ్ళాడుకో. ఏరా ఇంకా ఫోన్ చేయలే?
అన్నా బాంబే, ఢిల్లీ, కలకత్తా, చెన్నై అన్ని ఛానల్స్ ట్రై చేశానన్నా, ఏ మెనూ కార్డులో లేదు. నువ్వు అంటే ప్రేమామణి, సమిత, ఉదయతార, అంబరేశ్వరి, ఇంకా హోటల్లోనే ఉందన్నా.
ఎక్కడుంది అమ్మాయి?
అది.
ఈశ్వర్ బండితే రే బంజారా హిల్ పోనీ.
ఓకే అన్నా.
ఏరా హీరోయిన్ ఓరోస్ అంటే నీకు ఇష్టమా?
ఇష్టం ఏంటన్నా, ప్రాణం అన్నా. అసలు ఆ అమ్మాయికి ఫ్యాన్స్ అసోసియేషన్ పెడితే నేనే ప్రెసిడెంట్ అన్నా.
అబ్బా అంత ఇష్టమా?
చెప్పాను కదన్నా, అసలు ఆ అమ్మాయి కోసం ఏదైనా చేస్తానన్నా.
సరే
ఎక్కడికన్నా?
ఇంకెక్కడికి రా?
మీరు జోకులేకండి. అసలు ఆ అమ్మాయి ఎక్కడా, నేనెక్కడా?
సరే ఒకసారి ఉండు.
హలో వరా, నేను అదే మన ఈశ్వర్ లేడు, తను మన హీరోయిన్ ఊర్వశి మీద మనసు పడ్డాడట. అదే అవుతుందిగా. ఓకే ఓకే ఇప్పుడే.
అన్నా.
ఏమైందిరా?
నిజంగానా అన్నా?
అంటే నేను జోక్ చేసేవాళ్ళ కనిపిస్తున్నాను రా?
అంటే అది అన్నా.
ఇప్పుడే నీ ముందే మాట్లాడాను కదరా.
అవుననుకో అన్నా, కానీ కొంచెం నమ్మకం కలగట్లేదన్నా.
పోనీరా. Room number triple three.
అన్నా ఇంకా నమ్మలేకపోతున్నానన్నా.
వెళ్ళరా, నేను చూసుకుంటాగా. నా పేరు మాత్రం రా నీకు రోయ్.
అలాగే అన్నా.
రే ఆగు. ఆ అమ్మాయి నిన్ను చూసేసరికే నువ్వు మగాడివని విషయం అర్థమైపోవాలి, లేకపోతే చులకనైపోతావు.
అర్థమైందన్నా. స్నానం చేస్తుంది, మన కోసమే అయ్యుండొచ్చు. అమ్మాయి నన్ను చూడగానే మగానని తెలియాలి. తెలియాలి.
Yes, coming. Raju, ready అవుతున్న టెన్ మినిట్స్ ఆగిరా. Excuse me.
Yes.
Who is he?
ఆ విషయం నేను అడగాలి.
I'm sorry, అతను ఎవరో నాకు తెలీదు.
తెలియకుండానే ఇలా మీరిద్దరూ ఒకే గదిలో, ఇలాంటివి నేను ఎన్ని చూడలేదు.
Sorry, you're mistaken. నేను అలాంటి దాన్ని కాదు.
రెడ్ హ్యాండెడ్ గా దొరికినప్పుడు అందరూ చెప్పే కబుర్లు ఇవే. ఈ విషయం మీరు కోర్టులో ప్రూవ్ చేసుకోండి. ముందెళ్ళి బట్టలు మార్చుకోండి, స్టేషన్కి వెళ్దాం. Please go.
What the hell is going on?
Rai.
Hello manager.
May come in? Good evening sir, నా పేరు నవీన్, ఈ హోటల్ మేనేజర్ సార్. మేడం మా హోటల్కి రెగ్యులర్ కస్టమర్ అండి. ఆవిడ మాకు చాలా ఇంపార్టెంట్ గెస్ట్ కూడా. ఆవిడ అలాంటి ఆవిడ కాదు సార్.
ఏంటి, వాళ్ళతో పాటు హోటల్ని కూడా బుక్ చేయమంటావా?
Oh God.
Sir, if you don't mind ఒక్క నిమిషం.
ఏంటి?
మేడం, ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే లాబీలో గణపతి అని ఆయన ఉన్నారు. ఆయన చాలా పెద్ద పెద్ద కాంటాక్ట్స్ ఉన్నాయి. మీరు అంటే ఆయన పిలుస్తాను.
Please do it immediately.